నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, వైసీపీలో ఒకే ఒక కుటుంబం నుంచి పోటీ చేసిన జగన్, పెదిరెడ్డి ఫ్యామిలీస్ తప్ప మిగిలిన వారంతా ప్యాకప్ అయ్యారు. తరతరాలుగా ఆయా జిల్లాల్లో రాజకీయాలను శాసిస్తున్న కుటుంబాలు సైతం కూటమి సునామీలో కొట్టుకుపోయాయి. ఒకటికి రెండు చోట్ల పోటీ చేసినా ప్రజలు ఆదరించలేదు. శ్రీకాకుళం జిల్లా రాజకీయాల్లో ఓ వెలుగు వెలిగిన కుటుంబం ధర్మాన కుటుంబం. తెలుగుదేశం సృష్టించిన సునామీలో ధర్మాన ప్రసాదరావుతో పాటు ఆయన సోదరుడు కృష్ణదాస్ అడ్రస్ గల్లంతైంది. ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మూడు సార్లు మంత్రిగా పనిచేసిన ధర్మాన ప్రసాదరావు శ్రీకాకుళం నియోజకవర్గ వాసులకు పెద్దగా పరిచయం కూడా లేని గొండు శంకర్ చేతిలో యాభై రెండు వేల పైగా ఓట్ల తేడాతో ఘోర ఓటమి పాలయ్యారు. నర్సన్నపేట నుంచి నాలుగు సార్లు విజయం సాధించిన ధర్మాన కృష్ణదాస్ సైతం ప్రత్యర్థి బగ్గు రమణమూర్తి చేతిలో ముప్పై వేల పైచిలుకు ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఉత్తరాంధ్ర జిల్లాలో కీలకంగా ఉన్న బొత్స కుటుంబం ఈ ఎన్నికల్లో తుడిచిపెట్టుకుపోయింది. విజయనగరం జిల్లాను శాసించిన మంత్రి బొత్స కుటుంబ సభ్యులు ఈ ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయారు. చీపురుపల్లిలో మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మూడు సార్లు మంత్రిగా పనిచేసిన బొత్స సత్యనారాయణ తెలుగుదేశం సీనియర్ నేత కళా వెంకట్రావు చేతిలో పదకొండు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక్క ఓట్ల తేడాతో ఓడిపోయారు. కళా వెంకట్రావు సొంత నియోజకవర్గం కాకపోయినా నామినేషన్ దాఖలు చివరి రెండు రోజుల ముందే ఆయన పేరు ప్రకటించిన కళ కళకళ్లాడిపోయారు. గజపతి నగరంలో సోదరుడు బొత్స అప్పలనాయుడు సైతం తెలుగుదేశం అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్ చేతిలో ఇరవై ఐదు వేల మూడు వందల ఒక్క ఓట్ల తేడాతో పరాజయం పాలయ్యారు. ఇక విశాఖ ఎంపీ బరిలో దిగిన బొత్స సత్యనారాయణ సతీమణి ఝాన్సీ తెలుగుదేశం అభ్యర్థి శ్రీభరత్ చేతిలో ఏకంగా ఐదు లక్షల పైచిలుకు ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఒకే కుటుంబం నుంచి ముగ్గురు పోటీ చేసినా ఏ ఒక్కరూ గెలవలేకపోయారు. నెల్లూరు జిల్లా రాజకీయాలను శాసించిన మేకపాటి కుటుంబం సైతం తెలుగుదేశం ప్రభంజనంలో కొట్టుకుపోయింది. ఆ కుటుంబం నుంచి రాజమోహన్ రెడ్డి ఎన్నికలకు దూరంగా ఉన్న తమ్ముడు, కుమారుడి తరపున ప్రచారం చేశారు. అయినప్పటికీ ప్రజలు ఏమాత్రం విశ్వసించలేదు. ఉదయగిరిలో ఆయన సోదరుడు మేకపాటి రాజగోపాల్ రెడ్డి తెలుగుదేశం అభ్యర్థి కాకర్ల సురేష్ చేతిలో తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఒక్క ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. అలాగే ఆత్మకూరులో రాజగోపాల్ రెడ్డి కుమారుడు విక్రమ్ రెడ్డి ఆనం రామనారాయణ రెడ్డి చేతిలో ఏడు వేల ఐదు వందల డెబ్బై ఆరు ఓట్ల మెజార్టీతో పరాజయం పాలయ్యారు. కర్నూలు జిల్లాలో ఎల్లారెడ్డి సోదరులు సైతం ఈ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. గత ఎన్నికల్లో ముగ్గురు అన్నదమ్ములు వైసీపీ నుంచి గెలుపొంది అసెంబ్లీలో అడుగుపెట్టగా ఈసారి మంత్రాలయం నుంచి బాల నాగిరెడ్డి ఒక్కరే విజయం సాధించారు. ఆదోనిలో సాయిప్రసాద్ రెడ్డి ఓడిపోగా గుంతకల్ నుంచి మరో సోదరుడు వెంకట్రామిరెడ్డి పరాజయం పాలయ్యారు. ఇక కేతిరెడ్డి బ్రదర్స్ ఇద్దరూ ఓడిపోయారు. ధర్మవరంలో కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి బీజేపీ అభ్యర్థి సత్యకుమార్ చేతిలో ఓడిపోగా తాడిపత్రిలో జేసీ అస్మిత్ రెడ్డి చేతిలో పెద్దారెడ్డి పరాజయం పాలయ్యాడు.
అనకాపల్లి ఎంపీగా పోటీ చేసిన ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాల నాయుడుతో పాటు మాడుగుల ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఆయన కుమార్తె అనురాధ సైతం ఓటమి పాలయ్యారు. తణుకు నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన మంత్రి కారుమూరి నాగేశ్వరరావు పైన తెలుగుదేశం అభ్యర్థి రాధాకృష్ణ దాదాపు డెబ్బై వేల ఓట్లకు పైగా మెజార్టీతో గెలుపొందగా, ఆయన కుమారుడు కారుమూరి సునీల్ కుమార్ దాదాపు లక్షా ఎనభై ఒక్క వేల ఓట్ల తేడాతో ఏలూరు ఎంపీగా ఓటమి పాలయ్యారు. అవనిగడ్డలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన సింహాద్రి రమేష్ జనసేన అభ్యర్థి మండలి బుద్ధప్రసాద్ చేతిలో నలభై ఆరు వేలకు పైగా ఓట్ల తేడాతో ఓడిపోగా, ఆయన సోదరుడు సింహాద్రి చంద్రశేఖర్ మచిలీపట్నం ఎంపీగా పోటీ చేసి జనసేన అభ్యర్థి బాలశౌరి చేతిలో ఓటమి పాలయ్యారు. సత్తెనపల్లి నుంచి పోటీ చేసిన మంత్రి అంబటి రాంబాబు కన్నా లక్ష్మీనారాయణ చేతిలో ఘోరంగా ఓడిపోగా, ఆయన సోదరుడు అంబటి మురళి పొన్నూరు నుంచి పోటీ చేసి ధూళిపాల నరేంద్ర చేతిలో ఓడిపోయారు. అలాగే ప్రకాశం జిల్లా కొండేపి నుంచి పోటీ చేసిన మంత్రి ఆదిమూలపు సురేష్తో పాటు కోడుమూరు నుంచి పోటీ చేసిన ఆయన సోదరుడు ఆదిమూలపు సతీష్ సైతం ఓటమి పాలయ్యారు. అలాగే సంతనూతలపాడు నుంచి పోటీ చేసిన మేరుగు నాగార్జునతో పాటు గూడూరు నుంచి పోటీ చేసిన మేరుగు మురళి సైతం ఓటమిని చవిచూశారు. పులివెందుల నుంచి పోటీ చేసిన వైసీపీ అధినేత YS Jagan, ఆయన సోదరుడు అవినాష్ రెడ్డి కడప ఎంపీగా గెలుపొందారు. చిత్తూరు జిల్లాలో పుంగనూరు నుంచి పోటీ చేసిన పెదిరెడ్డి రామచంద్రారెడ్డితో పాటు ఆయన సోదరుడు ద్వారకానాథ్ రెడ్డి తంబాలపల్లి నుంచి మాత్రమే గెలుపొందారు. మిగిలిన అన్ని చోట్ల పోటీ చేసిన కుటుంబ సభ్యులు ఓటమిని చవిచూశారు. ఇది ఇవాల్టి మెటా న్యూస్ పొలిటికల్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము సెవెంటీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కేలో నిలబెట్టే బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.